హలో అందరికీ, welcome to our channel Varnika Varma. ఇక్కడ వచ్చేసి అయితే ఇక ఫోటోషూట్ కోసం అయితే వెళ్ళాము. మా చిన్నోడికి ఫోటోషూట్ తీద్దామని. ఆ బర్త్డే వచ్చేసి అయితే ఏప్రిల్లో ఉంది, ఏప్రిల్ ఫోర్కి. కానీ అయితే ఇప్పుడైతే హెయిర్ కటింగ్ తీపియడానికి అయితే మేమైతే అంటే పుట్టు వెంట్రుకలు తీయడానికి అయితే వేములవాడ వెళ్తున్నాము. ఇంకా హెయిర్ తీస్తే మళ్ళీ అయితే గుండె ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఇంక ఇలాగ చిన్నగా ఫోటోషూట్ తీపిచ్చుకుందామని చెప్పేసి అయితే వచ్చాము. నాకైతే చాలా కోరిక, ఎందుకంటే ప్రతి ఒక్కరికి చూస్తుంటే అందరూ ఇప్పుడైతే ఈ జనరేషన్లో ఫోటోషూటే ఉంటుంది కదా, అలా తీపిద్దామని చెప్పేసి అయితే నా నా కోరిక మేరకు అయితే వెళ్దామని అయితే అనిపించింది. మా హస్బెండ్ అయితే అస్సలు వద్దు అని అంటారు, ఎందుకు అవసరమా ఇవన్నీ అంటారు. కానీ నాకైతే చాలా ఇష్టం ఇలా తీసుకోవడం అంటే, మనకి ఎందుకంటే ఒక మెమరీస్ లాగా ఉంటుంది కదా, పిల్లలకి ఇలా తీపిస్తా అని చెప్పేసి అయితే అనిపించి అయితే అనుకున్నాం. కానీ మా పిల్లలు అయితే అస్సలు కోఆపరేట్ చేయలేకపోయారు, చాలా ఏడ్చారు. ఆ టైంకి వాళ్ళకి నిద్ర కూడా వచ్చింది. అలా అని చెప్పేసి అయితే ఇంకా అలా అయింది అన్నట్టు. అసలు ఒక ఫిఫ్టీన్ ఫొటోస్కి అయితే ఒక ఫోరే సెలెక్ట్ చేసుకున్నాము. అవైతే ఇంకా బర్త్డే అప్పుడైతే అప్లోడ్ చేస్తాను నేనైతే, చూడండి. ఇక అదన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఇక ఊరైతే వెళ్తున్నాము, ఇక్కడైతే స్టార్ట్ అయ్యాము ఇదన్నమాట. ఇక ఊరికైతే వచ్చాము చూడండి. ఇదే మా విలేజ్. చాలా విలేజ్ ఉంటుంది, మొత్తం ఒకటే లైన్ ఉంటుంది. చాలా అంటే చాలా పల్లెటూరు అన్నమాట. ఇక్కడైతే పోచమ్మ దగ్గరికి అయితే బోనం అయితే వేసుకొని అయితే వెళ్తున్నాము. ఇక మా ఆడపడుచులను అయితే బోనం ఇట్లా ఎత్తుకొని అక్కడ పోచమ్మ దగ్గర చేయడానికైతే రమ్మన్నాము. కానీ వాళ్ళిద్దరికైతే వీలవ్వలే అని చెప్పేసి ఇక నేనే బోనం ఎత్తేసుకున్నాను. ఇక వీడియో అయితే తీస్తున్నాను ఇదన్నమాట. చూడండి, ఇక్కడైతే పోచమ్మ దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ పొలంలో నుంచి అయితే వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడైతే అందరు వచ్చారు. అక్కడికి వెళ్ళాలి పోచమ్మ దగ్గరికి. ఇదన్నమాట. ఇంట్లో పొలాల నుంచి దారి అయితే ఉంటుంది, ఆ దారి నుంచి అయితే వెళ్ళాలి. అక్కడ కనిపించే ఇల్లులు ఉన్నాయి కదా, అవైతే ఇక్కడ చిన్న గిరిజనులు ఉంటారు కదా, వాళ్ళే అన్నట్టు ఇల్లులు. భలే అనిపిస్తుంది అక్కడ వాళ్ళ ఇల్లులు చూస్తే అదన్నమాట. మొత్తం ఇప్పుడైతే పొలాల నుంచి అయితే పోవాలి, కట్టల పై నుంచి అయితే నడుస్తున్నాము. నాకు అది చాలా భయం, కింద పడతామేమో అని చెప్పేసి అయితే. ఇక్కడ వచ్చేసి అయితే ఇది మా పొలం అన్నమాట. పొలం నుంచి అయితే అందరం అయితే వెళ్తున్నాం. ముందు వెళ్ళే మా జ్యోతి పిన్ని చూడండి వెళ్తుంది. ఇగో ఇక్కడ మా క్యూటీ అయితే నడుస్తూ వస్తుంది, బాగానే నడుస్తుంది మా క్యూటీ. ఇక ఇక్కడికి వచ్చేసరికి అయితే నాకు ఈడికి వచ్చాక నడవలేకపోయింది, కాళ్ళు దురద వస్తున్నాయంట క్యూటీకి. అందుకని చెప్పేసి వాళ్ళ నానమ్మ అయితే ఎత్తుకుంది. ఇక్కడైతే ఊరు వాళ్ళందరూ అయితే వచ్చిర్రు.
ఇక్కడైతే ఇక సండే సండే రోజు ఇది కోడి పట్టుకొని అయితే పోతున్నాం. కోడి, కొబ్బరికాయ, పలహారం, పప్పు పలహారం పంచిపెట్టి అదేంటి బోనం కూడా వండినాం. ఇంకా వెళ్తున్నాం. వీడికి వెళ్ళేసరికి అయితే మా ఊరు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా కుండలలో బోనం చేసుకొని వచ్చిర్రు. వాళ్ళందరిని అయితే ఈ వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా మేము చేసేటప్పుడు అయితే వీడియో తీయడానికి వీలు అవ్వలేదు, అందుకని ఏం చేయలేదు. చూడండి, ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మేమైతే మొక్కు చే మొక్కు మొత్తం చేర్చుకొని అయితే ఇంటికైతే వచ్చాము. ఇంకా అలా అన్నమాట. వాళ్ళు అయ్యేసరికి చాలా టైం పట్టింది మాకు. ఇక అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాక మళ్ళీ ఇంకొక విలేజ్కి, పక్కన విలేజ్లో అయితే మల్లన్న దేవుని కాడ అయితే చిన్నోని ఎత్తి అయితే బెల్లం పంచాము. ఇదన్నమాట. ఇక్కడ చూడండి వాడు ఎంత స్మైల్ ఇస్తుండో. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ డే అయితే వేములవాడకైతే వెళ్ళాము. చిన్నోనెత్తు బెల్లం పంచాము. ఈ రెండు అయితే పనులు అయిపోయాయి. అండ్ మా వీడియో చూసి వెళ్ళిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.